ఏంటండి ఇదేమన్నా బ్రహ్మ విద్య అండి? అందరం ఉద్యోగాలు చేస్తున్నాం, ఊళ్ళో వెళ్తున్నాం. వెళ్ళండి, మీ ఫ్రెండ్స్నో బంధువులనో మీ అమ్మాయినో అబ్బాయినో ఎవరో ఒకళ్ళని వెంట పెట్టుకుని షాప్కు వెళ్ళండి. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఒక వారం నుంచి మనం అబ్జర్వ్ చేస్తే గోల్డ్ కాస్ట్ విపరీతంగా పెరిగిపోతుందండి. అంత ఎందుకంటే మన నరసన్నపేట వెళ్ళినప్పుడు తులం బంగారం అరవై ఐదు వేలు ఉన్నదండి. ఇవాళ రోజున డెబ్బై వేలు పట్టుమని ఒక ఇరవై రోజుల గ్యాప్లో అంత కాస్ట్ పెరిగిపోయిందండి. ఎనలిస్టులు ఏం చెప్తున్నారంటే తులం బంగారం లక్ష రూపాయలకి చేరుకుంటుంది అని చెప్తున్నారు. ఆ టైం దగ్గరలోనే ఉందని కూడా అర్థమైపోతుందండి. మన ఫ్యామిలీలో ఎవరన్నా ఎలక్ట్రానిక్ వస్తువులు అటువంటివన్నీ ఈ నెలలో కొనాలి అని అనుకుంటుంటే దాన్ని కొంచెం వాయిదా వేసి గోల్డ్ కొనుక్కోండి. ఏంటంటే మీరు ఎప్పుడు గోల్డ్ కొనుక్కోండి గోల్డ్ కొనుక్కోండి అని చెప్తారు అని ఎవరన్నా అనుకోవచ్చు. ఏమన్నా నేను అలానే కొనుక్కుని ఆచరించి పిల్లలిద్దరు పెళ్ళిళ్ళలో ఎటువంటి ఇబ్బంది పడకుండా నేను గోల్డ్ విషయంలో హ్యాపీగా ఉన్నాను అనమాట అండి. అసలు ఈ గోల్డ్ కొనుక్కునే అలవాటు, కొద్ది కొద్దిగా అమౌంట్ తోటి కొనుక్కునే అలవాటు ఇది నాకు ఎప్పుడూ ఉన్నదండి ముందు నుంచి. ఎందుకంటే నాకు పెళ్లికి చాలా తక్కువ గోల్డ్ పెట్టారు. మా పుట్టింట్లోనేమో అందరూ చాలా గోల్డ్ వేసుకుంటారనమాట, అందరికీ ఎక్కువ ఉండేది. నాకేమో ఎందుకో పెళ్లికి పెద్ద అమరలేదు, ఎక్కువ పెట్టలేదు. దానికి తోడు నాకు ఇద్దరు ఆడపిల్లలు అనేసరికి మా వాళ్ళందరూ కూడా దీనికేమో గోల్డ్ తక్కువ ఉంది, అసలే ఇద్దరు ఆడపిల్లలు, ఆ పిల్లలు ఇద్దరికి పెళ్లికి ఏమి ఇస్తుంది, ఇది ఎట్లా పోగేస్తుంది బంగారం అని నా గురించి అమ్మ వాళ్ళు చాలా బెంగపడిపోయేవాళ్ళు అనమాట. అందుకని నా మైండ్ అంతా కూడా ఎంతసేపు గోల్డ్ గోల్డ్ పోగేయాలి పోగేయాలి అంటూ అనుకుంటూ ఉండేది అనుకుంటండి. పెళ్ళైన కొత్త నుంచి అండి మనం పుట్టింటికి వెళ్తే అమ్మ వాళ్ళు చీర సారే ఏదో పెట్టి పంపిస్తారు కదా, మా మదర్ వాళ్ళు మాత్రం గోల్డ్ కొనిచ్చేవాళ్ళు అనమాట. చీర ఏదో తక్కువ తీసుకోమనేవాళ్ళు, గోల్డ్ కొనుక్కోమ్మని అని చెప్పి చిన్నాలు అనమాట అండి. మాకు మచిలీపట్నం అంతా చిన్నం లెక్క అనమాట. మూడు చిన్నాలు, నాలుగు చిన్నాలు, ఐదు చిన్నాలు వాళ్ళు పెట్టాలనుకున్న దానికి ఆ బంగారం కొనేసేసి ఒక మామూలు చీరే, సిల్క్ చీర ఏదన్నా కొనేసి బొట్టు పెట్టి ఆ బంగారం ఇచ్చేవాళ్ళు. నీకు నచ్చిన చీరలు మీ ఊర్లో కొనుక్కోమ్మా, నువ్వు కొనుక్కో అని చెప్పేవాళ్ళు. మా అమ్మ వాళ్ళు ఖండితంగా అదే మాట చెప్పేవాళ్ళు అనమాట అండి. పండగ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి మా ఆడపడుచులు అందరూ వచ్చి ఉండేవాళ్ళు కదండి. వాళ్ళేమో సిటీస్లో ఉండేవాళ్ళు. అప్పుడే లేటెస్ట్గా ఇన్స్టాల్మెంట్లో కట్టే విధంగా మంచి పట్టు చీరలు, ప్యూర్ సిల్క్ చీరలు పండా వాళ్ళని తెచ్చేవాళ్ళట. సో వాళ్ళేమో రెండు వేల ఐదు వందలు అలా పెట్టి మంచి మంచి ప్యూర్ సిల్క్ చీరలు కొనుక్కుని తెచ్చుకునేవాళ్ళు మా ఆడపడుచులు అందరూ కూడా అనమాట. ఒకేలాంటి చీరలు వాళ్ళు ముగ్గురు కొనుక్కునేవాళ్ళు, హైమాకు కూడా తెచ్చేవాళ్ళు అనమాట. నలుగురికి నాలుగు చీరలు తెచ్చుకునేవాళ్ళు. నేను చూసి ఆశ్చర్యపోయినా, ఏంటి ఇరవై ఐదు వందలు పెట్టి ఒక చీర కొనుక్కున్నారా, ఒక కాసు బంగారం వచ్చేది అని చెప్పేదాన్ని. ఎందుకంటే గ్రామ్ మూడు వందలండి, ఎనిమిది గ్రాములు కలిపితే ఒక కాసు, ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు వందలకి ఒక కాసు బంగారం వచ్చేది, అంత పెట్టి చీర కొనుక్కున్నారా అని చెప్పి తెగ ఆశ్చర్యపోయేదాన్ని అనమాట. అప్పుడు నేను గట్టిగా చెప్పటానికి ఇలా కాదు ఇట్లా కొనుక్కోకండి అని చెప్తే ఏడిపించేసేవాళ్ళు నన్ను. ఎందుకంటే నాకు కొత్తగా పెళ్ళయ్యి వచ్చిన అమ్మాయిని కదా, ఏంటి నీకంతా బంగారం పిచ్చి, మాకు అలా కాదు, మేము పార్టీస్కి వెళ్ళాలి, ఫంక్షన్స్ మాకు అన్నీ ఉంటాయి, ఇట్లా మంచి చీరలు కట్టుకోవాలి అలా అనేవాళ్ళు అనమాట. అంతకన్నా ఎక్కువ ఫంక్షన్స్ మాకు ఇక్కడ ఉంటాయండి. కానీ నేను కొనుక్కునేదాన్ని, ఎక్కువే కొనుక్కునేదాన్ని, కానీ ఖరీదైన చీరలు ఎప్పుడు కొనుక్కునేదాన్ని కాదండి. నేను ఉన్న మాటే చెప్తున్నాను, నిజంగానే చెప్తున్నాను. వెయ్యి రూపాయల చీర కొనుక్కోవాలి నన్ను అనుకుంటే ఒక రెండు వందలతో మూడు వందలతో కొనుక్కునేదాన్ని, మిగతా డబ్బులతోటి గోల్డ్ కొనుక్కునేదాన్ని. అసలు నా పెళ్ళికైతే గ్రాము రెండు వందలండి, కాసు పదహారు వందలు. అలా గ్రాము, రెండు గ్రాములు, నాలుగు గ్రాములు నాకు వీలైనప్పుడల్లా కొంటూనే ఉండేదాన్ని అండి. తర్వాత అత్తయ్య గారు మామయ్య గారు కాలం చేసిన తర్వాత కొంచెం ఆర్థిక ఇబ్బందులు అవి మేము ఎదుర్కోవాల్సి వచ్చిందనమాట అండి. నేను ఎప్పుడైతే న్యూస్కి అంటే జాబ్కి జాయిన్ అయ్యానో అప్పటి నుంచి మాత్రం నా మనీ మాత్రం ఇది కేవలం పిల్లల కోసమే, గోల్డ్ కొనటానికే అని చెప్పి అలా కొంటూ ఉండేదాన్ని అనమాట అండి. నేను అలా కొనటం ద్వారా లబ్ధి పొందాను. పిల్లలిద్దరు పెళ్ళిళ్ళకి కూడాని నేను ఏ మాత్రం ఇబ్బంది పడకుండా వాళ్ళకి చాలా బంగారం అందచేయగలిగాను. ఎందుకంటే మన సైడ్ కంపల్సరీ కదండి, మనకి పిల్లలకి బాల తొడుగు కంపల్సరీ ఇస్తాం కాబట్టి పిల్లలకి సంబంధించి వాళ్ళకి కేటాయించి గోల్డ్ కొంటూ ఉండండి. గోల్డ్ కొన్నాము అని అంటే మనం కొనుక్కున్నాం అనుకోండి, అది ఎట్లానా పిల్లలకైనా అప్పచెప్తాం కదా, వాళ్ళకి పెట్టాలన్నా పెడతాం కదా, అందుకని అనమాట. అలానే చాలామంది ఇళ్లల్లో మగవాళ్ళు గోల్డ్ కొంటామంటే ఇష్టపడరండి. పూర్వంకి ఇప్పటికి తేడా ఏంటంటే గోల్డ్ ఇదివరకు ఆభరణం అంతే, అలంకారం ఆభరణం. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ కూడా అండి. స్టాక్ మార్కెట్లోకి ఎప్పుడైతే గోల్డ్ కూడా ప్రవేశించిందో అది ఇన్వెస్ట్మెంట్ కదండి, అందుకనే దాని కాస్ట్ అలా అలా పెరుగుతూ ఉన్నదనమాట. ఈ నెల రెండు నెలల్లో ఏమన్నా వస్తువులు కొనుక్కోవాలి అనుకుంటే వాయిదా వేసేసి మీరు కంపల్సరీ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయండి, గోల్డ్ను కొనుక్కోండి. అలానే ఇప్పటి వరకు స్కీమ్ ఎవరన్నా కట్టని వాళ్ళు ఉంటే కంపల్సరీ స్కీమ్ జాయిన్ అయ్యి ఏదో ఒక షాప్లో చక్కగా నెలకి కట్టేలాగా స్కీమ్ జాయిన్ అవ్వండి. మనకంటూ నెత్తి మీద ఒక అప్పు బాధ్యత ఉంది అని అంటే మన ఆడవాళ్ళం చాలా జాగ్రత్తగా డబ్బుల్ని అదుపులో పెట్టుకుని ఖర్చు పెడతాం. అందుకనమాట అండి అంత వివరంగా చెప్తూ ఉన్నాను మీకు.
తేలిగ్గా తీసుకోవద్దండి ఈ విషయాన్ని. అమ్మో ఇప్పుడు గోల్డ్ కాస్ట్ చాలా ఉన్నది అని ఎవ్వరూ అనుకోవద్దండి. ఎందుకంటే బంగారం ఖరీదు ఎప్పుడూ తక్కువలో ఉండదండి. ఉన్నప్పుడు మనం కొనలేము, మన చేతిలో డబ్బులు ఉండకపోవచ్చు, అవకాశం లేకపోవచ్చు, అసలు మనకి తగ్గినట్టు కూడా తెలియకుండా తగ్గుద్దండి. అలా అని చెప్పి బీభత్సంగా ఏమీ తగ్గిపోదండి. పెరిగిన బంగారం ఎప్పుడు కూడా టపామని పడిపోయి మనకు అందుబాటు ధరలోకి ఎప్పుడూ రాదండి. ఓ వెయ్యో రెండు వేలో తగ్గుద్ది అంతే. పెరిగింది మాత్రం అంత ఎత్తున పెరిగి ఉంటుంది. అసలు ఈ గోల్డ్ ప్రైస్ ఎలా పెరిగింది అనేది నా పాత బుక్ చూసుకుంటే అండి ఎంత ఆశ్చర్యం వేస్తుందోనండి. ఇగోండి, రెండు వేల తొమ్మిదిలో తులం వచ్చి పదకొండు వేల తొమ్మిది వందలు ఉందండి. మీకు ఎక్కడ ఆ సంవత్సరం నుంచి అంటే తొమ్మిది నుంచి చూసుకుంటే ఎక్కడా కూడా గోల్డ్ తగ్గినట్లు ఎక్కడా లేదు. గమనించారా అండి? ఒక చోట మాత్రం చివరిలో తగ్గి ఉంటుందండి. అది ఎంతంటే వందల్లోనే జస్ట్, కానీ పెరగటం మాత్రం వేలల్లో పెరిగిపోయి ఇప్పుడు పది గ్రాములు డెబ్బై వేలకి వెళ్ళిందండి. పది గ్రాములు పన్నెండు వేలు తొమ్మిదిలో ఉన్నది, ఇప్పుడు పది గ్రాములు డెబ్బై వేలు ఉన్నది. అంటే ఎంతలా పెరిగిందో మీకు అర్థమై ఉంటుందండి. నేను ఎప్పుడు గోల్డ్ కొనుక్కున్నా ఆ కాగితాలు దాచుకుంటాను, అలానే ఒక చోట రాసి ఉంచటం నాకు అలవాటు అనమాట అండి. అప్పుడు కొన్నప్పుడు రాసినది ఇది. అంటే తొమ్మిది నుంచి పన్నెండు వరకు కొన్నానండి. నేను పన్నెండులో మేము తోట కొనటం జరిగిందనమాట అండి. మీకు ఒక వీడియోలో అది కూడా చెప్పాను. తోట కోసం నేను గోల్డ్ అంతా ఎట్లా మార్చి మనీగా మార్చి తోట కొన్నాను అనేది ఒక ఎపిసోడ్ కూడా చేసి పెట్టానండి. అంటే ఏదన్నా పెద్ద ఆస్తి కొనేటప్పుడు ఈ గోల్డ్ నాకు బాగా ఉపయోగపడేదన్నమాట. అందుకనే నేను ఎప్పుడు గోల్డ్ని ఇన్వెస్ట్మెంట్ ధోరణిలోనే కొనండి అని మీకు చెప్తూ ఉంటాను అనమాట. అలానే నేను కొనుక్కోవటమే కాదండి, మా వాళ్ళందరికీ కూడా కొంటూ ఉండేదాన్ని. అక్కకైతే ఇక నా సెలక్షనే ఫైనల్ అనమాట అండి. తను మోడల్ కూడా చూసుకునేది కాదు. మామిడి పిందెల గొలుసు ఒకటి మా అక్కకి చేయించాను. ఈ మధ్య వీడియోలో కూడా అక్క మెళ్ళో వేసుకుని చెప్పిందనమాట, ఈ గొలుసు భీమవరంలోనే చేయించావే, ఆనంద్ తెచ్చారు అని ఆ వీడియోలో కూడా చెప్పింది, మీరు గుర్తుపట్టి ఉంటారు. ఆ గొలుసుకి అనమాట అండి. అంటే నాకు నచ్చిన మోడల్ ఉంటే వెంటనే ఫోన్ చేస్తే ఆర్డర్ ఇచ్చేసేయి అనేది, ఏదో ఒకటి అడ్వాన్స్ కట్టి ఆర్డర్ ఇచ్చేసేదాన్ని. తర్వాత మామయ్య అకౌంట్లో డబ్బులు వేయటం ఎట్లానే పంపిస్తూ ఉండేవాడు అనమాట. అంటే మనం గోల్డ్ కొనుక్కుంటే కొంత ఆనందం అంటే, ఎదుటి వాళ్ళకి మన ద్వారా కొనుక్కున్నారు గోల్డ్ అమిరింది అని అంటే దానికి పరమానందం అన్నమాట అండి. అలానే ఈ గోల్డ్ కొనుక్కునే విషయంలో ఇంకేమన్నా మీకు డౌట్లు గట్రా ఏమన్నా ఉంటే కనుక తప్పకుండా కామెంట్లో అడగండి. ఎవరినైనా కనుక్కునన్నా మీకు చెప్పటానికి నేను ప్రయత్నిస్తాను.
నేను కొనుక్కునేప్పుడల్లా నేను ఒక్కదాన్నే కొనుక్కోవటం కాదండి, మా ఫ్రెండ్స్ని ఎవరొకరిని కూడా తీసుకువెళ్తాను కదా, మీరు కొనుక్కోండి మీరు కొనుక్కోండి అంటూనే ఉంటాను అనమాట. నా ఫ్రెండ్ అనిత గారు నేను ఇద్దరము ఒకసారి షాపింగ్కి వెళ్ళామన్నమాట. మా వారు ఆయన నాకు ఒక ట్వంటీ టూ థౌజండ్ ఇచ్చారు. నేను దాచుకున్న ఒక త్రీ థౌజండ్ ఉంటే మొత్తం ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకుని గోల్డ్ షాప్కి వెళ్ళామన్నమాట. అనిత గారు రండి మనం షాపింగ్కి వెళ్దామని ఆవిడ్ని తీసుకెళ్తే ఒకేలాంటి అరవంకీలు రెండు ఉన్నాయి అనమాట అండి. నాకు బాగా నచ్చింది. ఒక్కొక్కటి థర్టీ ఎయిట్ థౌజండ్ పడుతుంది. నేను అన్నాను ఒకటి నేను తీసుకుంటాను అనిత గారు మీరు ఇంకోటి తీసుకోండి, నేను ఎట్లానో మిగతా డబ్బులకి సైన్ చేస్తాను అనమాట. నేను చెప్తాను షాపు వాళ్ళతో, మాకు తెలిసిన వాళ్ళ షాపే, వాళ్ళకు కూడా తెలిసిన షాపేనండి. మీకు కూడా ఎట్లానో నెక్స్ట్ మంత్ మీ చెరువు పట్టేస్తున్నారు కదా, మీ వారు మీకు కూడా మనీ ఇస్తారు కదా, మీరు అరవంకి తీసుకోండి, మన ఇద్దరం సేమ్ ఒకేలాంటివి తీసుకుందాము అని అన్నాను. ఏంటండి ఇంత కాస్ట్లో మీరు కాబట్టి బంగారం కొంటున్నారు, మేము ఎంత కాస్ట్ పెట్టి కొనము అని చెప్పి అనిత గారేమో నన్ను దెబ్బలాడారు. అయినా సరే ఏమంటే డబ్బులు ఉన్నప్పుడే కొనేసుకోవాలి, నా చేతిలో డబ్బులు ఆగవు అని చెప్పి నేను ఆ ఉన్న పాతిక వేలు ఇచ్చేసి మిగతా దానికేమో బాకీ రాసేసి సైన్ చేసేసి అరవంకి తెచ్చేసుకున్నాను. ఆ తర్వాత బాకీ కట్టేసేసాను, అయిపోయింది. ఫోన్ చేసినప్పుడల్లా కలిసినప్పుడల్లా కూడా అనిత గారు గోల పెడతా ఉంటారనమాట. అసలు మీరు అలా కోరుతూనే ఉండేవాళ్ళు, మీరు తీసుకోండి తీసుకోండి అని అసలు బాగా పట్టుబట్టింది అరవంకీకి అనమాట అండి. రెండు ఉన్నాయి చాలా బాగున్నాయి తీసుకోండి తీసుకోండి అని చెప్పి నేను చాలా పట్టుబట్టాను అనమాట. తీసుకోలేదే అప్పుడు అని చెప్పి ఇప్పటికీ బాధపడుతూ ఉంటారనమాట. అదే అరవంకి ఇప్పుడు కొనాలంటే ఒక త్రీ ల్యాక్స్ పైన పట్టుకోవాలన్నమాట అండి. అంతలా పెరిగిపోయింది బంగారం కాస్ట్. బాధ్యతలు ఉన్నవాళ్ళు, ఆడపిల్లకి పెళ్లి చెయ్యాలి లేదా నాకు గోల్డ్ తక్కువ ఉంది కొనుక్కోవాలి అనుకునేవాళ్ళు కంపల్సరీ మీరు ఏదో ఒక స్కీమ్లో జాయిన్ అయ్యి గోల్డ్ కొనుక్కోండి. మీరు నచ్చితే వస్తువు రూపంలో పెద్ద వస్తువుగా అన్నా తీసుకోండి. ఇన్వెస్ట్మెంట్ ధోరణిలో అంటే కాయిన్స్ కానీ బిస్కెట్ ముక్కగా కానీ కొనుక్కుని ఉంచుకోండి. వస్తువు ఏముందండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేయించుకోవచ్చు మంచి మోడల్ తోటి. మళ్ళీ గోల్డ్ కొనేటప్పుడు కూడా చాలా డౌట్లు వస్తూ ఉంటాయి. దానికి జిఎస్టీ పడుతుందంట, ట్యాక్స్ పడుతుందంట, అలానే మనం కాయిన్ చేయించుకుంటే దానికేమో మేకింగ్ ఛార్జ్ పడుతుందంట. ఇలా కూడా వెనకడుగు వేస్తూ ఉంటామండి. ఒక చిన్న పాయింట్ని పట్టుకుని ఒక్కోసారి వెనకడుగు వేస్తూ ఉంటాం. అటువంటిది కూడా చెయ్యొద్దండి. ఏమండి మనం తినే ఉల్లిపాయ, టమాటాలు, పప్పు, ఉప్పులు వీటన్నిటి మీద కూడా ట్యాక్సులు పడుతూ ఉన్నాయి. అన్నిటికీ మనం కడుతూ ఉన్నాము. తింటే అరిగిపోయే వాటిల్ని కేజీ వంద రూపాయలు అయిపోయినాయండి ఒక్కోసారి ఉల్లిపాయలు కేజీ వంద రూపాయలు అయినాయి. టమాటాలు తింట మానేసామండి, తింటూనే ఉన్నాం కదా.
ఎప్పటికీ చెక్కు చెదరని బంగారం కాస్ట్ ఎప్పుడూ ఎక్కువగానే ఉంటుందండి. వన్స్ అది మనం కొన్నాము అని అంటే అది నిలబడిపోయిందని అర్థం. తిన్నాము అరిగిపోయింది, అక్కడ పెట్టాము కరిగిపోయింది అనేది ఏమి ఉండదు కదా. కాబట్టి పర్లేదు, పెట్టొచ్చండి బంగారానికి. మీ వీలండి, మీకు దగ్గరలో ఏది ఉంటే వీలుగా షాప్ కానీ లేదా బ్యాంక్ కానీ ఏది ఉంటే దానిలో జాయిన్ అవ్వండి, కట్టండి. చాలామంది చెప్తూ ఉంటారు, నేను ఇప్పటి వరకు ఎప్పుడు అలాగా కొనలేదండి, ఎప్పుడు బ్యాంకుకి వెళ్ళి కనుక్కోలేదండి, మాకు తెలియదండి. ఏంటండి ఇది ఏమన్నా బ్రహ్మ విద్య అండి? అందరం ఉద్యోగాలు చేస్తున్నాం, ఊళ్ళో వెళ్తున్నాము. వెళ్ళండి, మీ ఫ్రెండ్స్నో బంధువులనో మీ అమ్మాయినో అబ్బాయినో ఎవరో ఒకళ్ళని వెంట పెట్టుకుని షాప్కి వెళ్ళండి, కనుక్కోండి. కనుక్కుని తిరిగి వచ్చేయటం కాకుండా ధైర్యం చేసి జాయిన్ అవ్వండి. మన ఆడవాళ్ళ పద్ధతి ఒకటి ఉంటుందండి. వన్స్ మనం జాయిన్ అయ్యామా, డెసిషన్ తీసుకున్నామా అంటే ఎట్లాగైనా కట్టేస్తాం. గోల్డ్కి స్కీమ్కి జాయిన్ అవ్వండి. గోల్డ్ స్కీమ్స్లో అంటే బ్యాంకులో కూడా ఫండ్స్లో కూడా ఉన్నాయి, అందులో అయినా సరే జాయిన్ అవ్వండి. దాని గురించి మరింత వివరం తెలుసుకోండి. ఇప్పుడు ఇలా జాయిన్ అవ్వండి అని నేను చెప్పాను కదా, ఎలా జాయిన్ అవ్వాలి అనేది చెప్తూ కూడా చాలా ఉంటాయండి. యూట్యూబ్లో వెతుక్కున్నా చాలా ఉంటాయి. మీకు తెలిసిన వాళ్ళని అడగండి, యూట్యూబ్లో చూడండి, దగ్గరలో ఉన్న బ్యాంక్కి వెళ్ళండి, దగ్గరలో ఉన్న షాప్స్కి వెళ్ళండి. మనసు ఉంటే మార్గం ఉంటుందండి. ఈ విషయాన్ని తేలిగ్గా ఎవరూ తీసుకోవద్దు. ఎందుకంటే గోల్డే ఎందుకు కొనుక్కోవాలి అని ఎవరన్నా అనుకోవచ్చు. ఏమంటే మనీతో సమానమైన లిక్విడిటీ ఉండేది గోల్డ్కి మాత్రమే. మన అకౌంట్లో డబ్బులు ఉంటాయండి. ఓకే అండి, వరుసగా రెండు మూడు రోజులు సెలవులు వచ్చినాయి, డబ్బులు అర్జెంట్. గోల్డ్ మీ పక్కింటి వాళ్ళకి ఇవ్వండి, ఎదురింటి వాళ్ళకి ఇవ్వండి, ఫ్రెండ్స్కి ఇవ్వండి, బంధువులకి ఇవ్వండి. నాకు మనీ కావాలి అంటే వెంటనే లిక్విడిటీ, వెంటనే మనీ వస్తుందండి. అవునా కదా? ఏంటి ఇలా చెప్తున్నారు అని అనుకోకండి, నేను చెప్పేది ఫ్యాక్ట్. ఒక ఆస్తి ఉంటుందండి, అది కొనాలంటే తలకిందులు తపస్సు చేయాలి, అమ్మాలంటే తలకిందులు తపస్సు చేయాలి. గోల్డ్కి తలకిందులు తపస్సు ఏం చేయక్కర్లేదు, కొనొచ్చు. అమ్మాలన్నా కూడా అంత ఈజీగా అమ్మేసి మనం లిక్విడ్ చేసుకోవచ్చు. పెట్టుబడి రూపంలో అంటే ఇన్వెస్ట్మెంట్ ధోరణిలో చెప్తున్నాను అనమాట. అందుకనే నేను మీ అందరికీ కూడా బిస్కెట్ తీసుకోండి, కాయిన్స్ తీసుకోండి అని చెప్పేది అందుకనమాట. డబ్బుతో సమానమైన లిక్విడిటీ ఉండేది గోల్డ్కి అనమాట. అందుకనే ఈ గోల్డ్ రేట్ పెరిగిపోతుంది కాబట్టి త్వరపడి అంతో ఇంతో కొనుక్కోవటానికి ప్రయత్నించండి. అలానే డబ్బుల్ని సేవ్ చేసి కొనటానికి అంటే స్కీమ్స్లో అట్లా కట్టడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించండి. నా మాట అంతో ఇంతో మీరు వింటూ ఉంటారు కదా, ఈ మాటని కూడా వినండి. ఇంట్లో వాళ్ళని ఒప్పించండి, మీ హస్బెండ్ని కూడా ఒప్పించండి. ఒప్పించి దీని గురించి మరింత వివరం కనుక్కుని వెంటనే జాయిన్ అవ్వండి.
మీకు ఇన్ని చెప్తున్నాను, నేను జాయిన్ అవ్వలేదండి, కానీ మా ఆడపడుచు జాయిన్ చేసింది నన్ను. హైమా తను కడుతూ నాకు కట్టేసేసింది అనమాట. ఒక్కోసారి మన డెసిషన్ అంత క్విక్గా తీసుకోలేము. ఎవరో ఒకళ్ళు నేను కట్టాను నువ్వు పంపించు డబ్బులు అని అంటే చచ్చినట్టు పంపిస్తాం. అలా మీరు కొనుక్కోండి, మీ వాళ్ళకు కూడా చెప్పండి. మంచి విషయం ఎప్పుడు కూడా పది మందికి షేర్ చేసుకుంటే మంచిదండి. మన వల్ల మనం కొనిపెట్టకపోవచ్చండి, మనం మన డబ్బులతోటి ఎదుటి వాళ్ళకి కొనిపెట్టకపోవచ్చు, కానీ వాళ్ళు కొనుక్కోవటానికి మనం ఒక మాట సాయమో ఏదైనా చేత సాయమో చేసామనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అది కూడా చాలా మంచి పని. అందుకనే మీ అందరికీ కూడా చెప్తూ ఉంటాను, మీరు కూడా అట్లానే ఒక పది మందికి చెప్పండి. ఏదో చిరంజీవి గారి డైలాగ్ ఉంటుంది చూడండి, మీరు ముగ్గురికి సాయం చేయండి, మేము ముగ్గురునేమో ఇంకో ముగ్గురికి సాయం చేయండి అని చెప్పి. అలాగా మీరు తెలుసుకోండి, వేరే వాళ్ళకి తెలియచేయండి. గోల్డ్ పట్ల మాత్రం అవేర్నెస్ పెంచుకుని చక్కగా ఎలా వీలైతే అట్లాగా ఇన్వెస్ట్ చేయండి. ఓకే అండి. ప్రతి ఒక్కరూ కూడా గోల్డ్ కొనుక్కుని ఆనందంగా వాళ్ళ పిల్లలకి అన్ని ఆభరణాలతో మహాలక్ష్మీ దేవుల్లాగా అలంకరించాలని, మిమ్మల్ని మీరు చక్కగా అలంకరించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.